లాకర్ నిండుగా ఉన్న డబ్బుల్ని చూస్తూ అనామిక మురిసిపోతూ ఉంటుంది. తన భర్త రమేష్ అప్పుడే అక్కడికొచ్చాడు. అనామిక, నాకు ఒక లక్ష రూపాయలివ్వు.
లక్ష కాకపోతే రెండు లక్షలు ఇస్తాను, ఎందుకు చెప్పండి.
నువ్వు మహా పిసినారివని మా ఫ్రెండ్స్ అంటున్నారు.
నేనెక్కడ పిసినారితనం చేశానో మీ ఫ్రెండ్స్ని అడగాల్సింది కదా.
నిన్ను అంత మాట అన్న తర్వాత నేను వాళ్ళని అడగకుండా ఉంటానని చెప్పు. అడిగాను. వాళ్ళు చెప్పింది విన్న తర్వాత నాకు నిజమే అనిపించింది.
ఏమిటి నిజం అనిపిస్తుంది? నేను పిసినారితనం చేస్తున్నానా?
నువ్వు కాదు, నేను చేస్తున్నానని అని రమేష్ చెప్పగానే అనామిక అయోమయంగా చూస్తూ,
మీరు పిసినారితనం చేయడం ఏమిటి?
మీ ఆవిడ అనామిక తెలివిగా చికెన్ పిజ్జా వ్యాపారం చేస్తూ ఎంతో బాగా డబ్బులు సంపాదిస్తుంది. నువ్వు మాత్రం పార్టీ ఇవ్వమంటే ఇవ్వటం లేదు. రోజు ఏదో ఒక పనికి మాలిన కారణం చెప్పి పార్టీ ఇవ్వకుండా తప్పించుకుంటున్నావని నన్ను అందరూ హేళన చేస్తున్నారు. నువ్వు డబ్బులు ఇవ్వటం లేదంటూ నిన్ను మహా పిసినారివని అంటున్నారు. అందుకే నువ్వు లక్ష రూపాయలు ఇవ్వు, వాళ్ళకి గ్రాండ్గా హోటల్లో మంచి పార్టీ ఇస్తాను
ఇప్పుడే ఇస్తాను, వాళ్ళకి ఫుల్గా తాగించు. అనామిక గ్రేట్ అనాలి అంతే.
అని చెప్పి లక్ష రూపాయలిచ్చింది. రమేష్ ఆ డబ్బుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే అక్కడికి శారద వచ్చింది. కొడుకు చేతిలో ఉన్న డబ్బుల కట్టల్ని చూసి లాక్కుంటుంది. రమేష్ ఆశ్చర్యంగా చూస్తాడు.
ఏంటే కోళ్ళ ఇది, కొడుకు ఏదో చెప్పాడని ఎప్పుడు పడితే అప్పుడు లక్షలు ఇచ్చుకుంటూ పోతే ఎట్టా చెప్పు? ఏం కాదులే అత్తయ్య, మనం ఎలాగో పిజ్జా వ్యాపారం చేసి సంపాదిస్తున్నాం కదా, ఇంకా లక్షల రూపాయల గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. అది కాదే, నేను చెప్పింది నీకు అర్థం అవ్వట్లేదు. వాళ్ళెవరో నిన్ను కొడుకును పట్టుకొని పిసినారోళ్ళు అంటే ఇప్పుడు ఏమైందంట? మీరిద్దరు పిసినారోళ్ళు కాదని నిరూపించుకోవడానికి ఈ లక్ష రూపాయలు ఖర్చు చేస్తారా? నేను ఒప్పుకోనందుకు. ఈ డబ్బులు తీసుకు లోపల పెట్టు. అత్తయ్య, మా ఇద్దరి బాధ మీకు చెప్పినా అర్థం కాదు. డబ్బులు ఆయనకి ఇవ్వండి, వెళ్ళి పార్టీ ఇస్తాడు. పార్టీ లేదు ఏం లేదు కోళ్ళ, నువ్వు ఈ డబ్బులు తీసుకెళ్ళి లాకర్లో పెట్టు. బా అత్తయ్య, విసిగించకుండా ఆ లక్ష రూపాయలు ఆయనకి ఇవ్వండి, వెళ్ళి పార్టీ చేసుకుంటాడు. ఎందుకు ఇలా అడ్డుపడతారు? వెళ్ళండి, వెళ్ళి పిజ్జా పనులు చూడండి. ఈరోజు మనకి చాలా చికెన్ పిజ్జాలు ఆర్డర్స్ వచ్చాయి. కోళ్ళ, కొడుకును పూర్తిగా నమ్మి ఎంతలా డబ్బులు ఇవ్వడం నాకిష్టం లేదు
అని శారద చెప్పినా వినకుండా అనామిక శారద చేతిలో ఉన్న డబ్బుల్ని లాక్కుని రమేష్కిచ్చింది.
అత్తయ్య అలాగే అంటారు, మీరు డబ్బులు తీసుకెళ్ళి మీ ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వండి
అని చెప్పగానే రమేష్ ఆ డబ్బులతో క్షణం కూడా ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతాడు.
పద అత్తయ్య, మనం వెళ్ళి చికెన్ పిజ్జాలు అమ్ముకుందాం.
అని శారదను తీసుకుని అక్కడి నుంచి కిచెన్లోకి వచ్చింది. ప్రసాదు చికెన్ పిజ్జాలు రెడీ చేసి వంట బండ మీద పెడతాడు.
మావయ్య, చికెన్ పిజ్జాలు చేయడం ఎంతవరకు వచ్చింది?
చేస్తున్నాను కోళ్ళ, ఇటు పిండి అటు చికెను దగ్గర పడిందిలే. వీటిని కాల్చి ప్యాకింగ్ చేస్తే సరిపోతుంది. మనం అమ్ముతున్నప్పుడు కావాలని వచ్చిన వాళ్ళకి వేడి వేడిగా ఇస్తే సరిపోద్ది. అలాగే మనం అమ్ముతున్న దగ్గర ఓవెన్స్ ఉన్నాయి కదా.
సర్లే మావయ్య. అత్తయ్య, మీరు వాటిని కాటన్ బాక్స్లో ప్యాకింగ్ చేయండి. చేస్తాను కోళ్ళ, ఎందు చేయను ఏమయ్యోయ్, మనమేం ఇంతలా కష్టపడి చికెన్ పిజ్జాలు అమ్ముతుంటే కోడలు దగ్గరుండి మనం సంపాదించిన డబ్బులన్నీ కొడుకు పార్టీల కోసం తీసుకెళ్లి జల్సా చేసుకోమని చెప్పి ఎత్తందయ్యా.
ఏంటమ్మా కోళ్ళ?
అది కాదు మావయ్య, ఆయన ఫ్రెండ్స్ నేను పిసినారు దాన్ని అంటున్నారని నాకు ఆయన చెప్పాడు. అందుకే లక్ష రూపాయలు ఇచ్చి పంపించాను.
శారద, పని చేయని కొడుకు గురించి చికెన్ పిజ్జా వ్యాపారం చేసి డబ్బులు సంపాదిస్తున్న కోడలికి తెలుసుంటదిగా. ఇప్పుడు మనం ఎంత చెప్పినా మన మాటలు వినర్లే. పైగా మనం శత్రువులు అవుతాం. రాబడి దిగుబడి కోడలు చూసుకుంటదిలే. మనం మాత్రం మనం చేయాల్సిన పని చెయ్యాలి అంతే
సర్లేండి, మీరు చెప్పారు కదా, మనం చేయాల్సిన పని మనం చేద్దాం. కొడుక్కి కోడలికి డబ్బులు విలువ ఇప్పుడు తెలీదు, తెలిసే నాటికి చేతిలో డబ్బులుండవు.
అని శారద చెప్పిన మాట నచ్చక అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ తన ఫ్రెండ్స్తో కలిసి ఒక చెట్టు కింద కూర్చొని పార్టీ చేసుకుంటూ ఉన్నాడు. ఫ్రెండ్స్ అందరూ రమేష్ని పొగుడుతూ ఉన్నారు. అతని దగ్గర ఉన్న లక్ష రూపాయల్ని అందరూ పంచుకున్నారు. అలా సాయంత్రం అవుతూ ఉండగా అనామిక శారద కలిసి చికెన్ పిజ్జా అమ్మటం మొదలుపెట్టారు. వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళకి కావాల్సిన చికెన్ పిజ్జాని ఇవ్వటం మొదలుపెట్టారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున రాత్రి అనామిక ఒంటరిగా ఇంట్లో నుంచి బయటకొచ్చి తోపుడు బండిని తీసుకువెళ్ళటం ప్రసాద్ చూశాడు. అనామికాకి కనిపించకుండా ఆమెను ఫాలో అవుతూ ఉంటాడు. చెట్టు చాటున దాక్కొని, ఎంత రాత్రిపూట కోడలు ఎక్కడికెళ్తున్నట్టు అని నెమ్మది నెమ్మదిగా అనామికాని ఫాలో అవుతూ ఉంటాడు. అప్పుడు అనామిక కోళ్ల వ్యాపారం చేసే సాంబయ్య కోళ్ల ఫారం దగ్గరికి వెళ్ళింది. అది చూసి, కోళ్లేంటి సాంబయ్య కోళ్ల ఫారం దగ్గరికి వచ్చింది, ఎందుకోసమై ఉంటుందబ్బా అని కోడల్నే గమనిస్తూ ఉంటాడు. అనామిక సాంబయ్య మాట్లాడుకుంటారు. అనామిక డబ్బులు తీసి సాంబయ్యకిస్తుంది. సాంబయ్య ఆ డబ్బుల్ని తీసుకుని మూట కట్టి బరువుగా ఉన్న ఒక సంచిని తోపుడు బండి మీద పెడతాడు. పాడైన కోళ్లు మొత్తం ఇందులో ఉన్నాయండి, ఎవరు చూడటం లేదు, జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఎక్కువ డబ్బుల కోసం మీరిట్ట చేస్తున్న విషయం మీ అత్తయ్య గారికి తెలియదంటే ఎంతో తెలివిగా చేస్తున్నారని అర్థమవుతుంది. జాగ్రత్త తల్లి.
నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు.
అనామిక తోపుడు బండితో వెళ్ళిపోతుంది. ప్రసాదు సాంబయ్య దగ్గరికి వచ్చాడు. అయ్యా మీరా? ఏంటి ఇంత రాత్రి వేళ ఇట్ట మా కోళ్ల ఫారం దగ్గరికి వచ్చారు? నేనెందుకొచ్చానో నీకు తెలుసు కదా సాంబయ్య, సమాధానం చెప్పు. అది బాబుగారు, నేనంత చెప్పినా మీకు అమ్మగారు ఎంటం లేదండి. పాడైన కోళ్ళని తక్కువ డబ్బులిచ్చి తీసుకెళ్తుంది. ఏంటి పాడైపోయిన కోళ్ళని తీసుకెళ్తుందా? తీసుకెళ్ళి ఏం చేస్తుంది? అదే బాబు, చికెన్ పిజ్జాలు తయారు చేసి అమ్ముతుంది. ఏంటి, మేం పాడైన చికెన్తో పిజ్జాలు చేస్తున్నావా? అవును బాబు, ఈ విషయం శారదమ్మ గారికి కూడా తెలుసు. మీ చెప్పే ఉంటారనుకున్నాను, చెప్పలేదని ఇప్పుడే నాకు అర్థమైంది. నన్ను మన్నించండి బాబు. పాడైన కోళ్ళకి ఎంత కొంత డబ్బు వచ్చింది కదా అని ఒప్పుకొని వాటిని అమ్ముతున్నాను అంతే.
తెలియక చేసే తప్పుకి శిక్ష ఉండదు సాంబయ్య, కానీ తెలిసి తప్పు చేస్తే మాత్రం అది మహాపాపం. నీకు తెలియకుండా ఆ పిజ్జాని నీ పిల్లలే తింటే ఏం చేస్తావు? భలే అడిగారు బాబుగారు, నేను చేయనని చెప్తే నా పక్కున్నోడు కూడా చేయకుండా ఉంటాడా చెప్పండి? ఓహో, వాడు గడ్డి తింటున్నాడు కాబట్టి నువ్వు కూడా తింటావు అంతేనా అని అడగటంతో సాంబయ్య దగ్గర నుంచి ఎలాంటి సమాధానమూ రాలేదు. ప్రసాద్ అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చాడు. శారద బెడ్ మీద కూర్చుని ఉంటుంది.
ఎంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళారండి?
అత్యాస కోడలికి నువ్విట్ట సహాయం చేస్తావని అనుకోలేదు శారద.
పాడైన చికెన్ గురించే మీకు చెప్పాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను, కానీ కోడలే చెప్పనివ్వలేదండి.
మన గదిలో మనం మాత్రమేగా ఉంటాం, నువ్వు చెప్పాలనుకుంటే ఎప్పుడైనా చెప్పచ్చు.
తప్పైపోయేదండి, కోడలికి బుద్ధి వచ్చేలా చెయ్యండి మీరే.
అదే ఏం చెయ్యాలని ఆలోచిస్తున్నాను
ఇప్పుడు నా మనసు కాస్త నిమ్మలబడిందండి
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజు సాయంత్రం హరీషు భవ్యల్ని తీసుకుని అనామిక అమ్ముతున్న చికెన్ పిజ్జా దగ్గరికి వచ్చాడు.
ఏంటి మావయ్య పిల్లల్ని తీసుకుని ఇలా వచ్చారు?
పిల్లలు అదే పనిగా చికెన్ పిజ్జా తింటామని మారం చేస్తున్నారులే కోళ్ళ.
అయితే ఎక్కడికైనా తీసుకెళ్ళి పిల్లలకి పిజ్జాలు తినిపించుకుని తీసుకురండి మావయ్య.
మర్చిపోయావా కోళ్ళ, మీ అత్తా కోడలు అమ్ముతున్నది కూడా చికెన్ పిజ్జానేగా. మీరే స్వయంగా తయారు చేస్తుండగా నేను వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు తీసుకెళ్తాను చెప్పుకోళ్ళా అని చెప్పగానే అనామిక కంగారు పడింది.
మన దగ్గర ఎందుకులే మావయ్య, మన దగ్గర కొద్దులే.
ఎందుకమ్మా?
మనం చేసుకున్నవి మనమే తింటే ఎలా చెప్పండి మావయ్య. పిల్లల్ని వేరే దగ్గరికి తీసుకెళ్ళండి, అక్కడైతే బాగుంటాయి కదా, అక్కడ తీసుకోండి.
శారద, నాకు పిల్లలకు చికెన్ పిజ్జా తీసుకురా
తీసుకొస్తున్నానండి.
అని శారద చికెన్ పిజ్జాల్ని పేపర్ ప్లేట్లో పెట్టి ఇస్తుంది. పిల్లలు ప్రసాదు అవి తింటూ ఉండగా అనామిక వచ్చి లాగేసుకుంటుంది. ఏమైంది కోళ్ళ, ఎందుకిట్ట చేస్తున్నావు చెప్పు అని ప్రసాద్ అడగగానే అక్కడ చికెన్ పిజ్జా తింటున్న వాళ్ళకి అనుమానం వచ్చింది. అనామిక ఇక అక్కడ ఉండలేక పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ప్రసాదు శారద ఇద్దరూ దండం పెట్టి అక్కడి నుంచి వాళ్ళని పంపించేస్తారు. కొంత సమయం తర్వాత వాళ్ళంతా ఇంటికొచ్చారు. ఏమైంది కోళ్ళ?
పాడైపోయిన చికెన్తో చికెన్ పిజ్జా రెడీ చేస్తున్నా మావయ్య.
అలా చేయటం తప్పు కోళ్ళ. నీకు పిల్లలున్నట్టు వేరే వాళ్ళకి పిల్లలుంటారు. వాళ్ళు తింటే నీ పరిస్థితి ఏంటి? అత్యాశకు పోయి ఇట్లాంటి పనులు చేస్తే ఎట్టా? అప్పుడు ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడతారు.
అర్థమైంది మావయ్య, రేపటి నుంచి చూడండి.
కొన్ని రోజుల తర్వాత అనామిక మునుపట్లా కాకుండా స్వచ్ఛమైన మనసుతో చికెన్ పిజ్జా ఎలాంటి కల్తీ లేకుండా తయారు చేసి అమ్మటం మొదలు పెడుతుంది. తన వ్యాపారం కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతూ మంచి లాభాలని తెచ్చిపెడుతూ ఉంటుంది.